క్రీస్తునందు ప్రియులైన మీకు మరి మాకు కొన్ని ప్రార్థనా విన్నపాలు అడిగారు. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాం. మరి నాయుడు గారు స్థలం కొనాలని చెప్పి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మేరీ గారు, మెర్సీ గారు కూడా మరి దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని, కడుపులో కాయ పోవాలని ప్రార్థన కోరి ఉన్నారు. ప్రార్థన చేస్తాను పిల్లరా. మహోన్నతుడు నీకు వందనాలు తండ్రి. యేసునామములో నాయుడు గారు ప్రభా స్థలం కొనుక్కోవడానికి అవకాశం దయచేయండి, ఆటంకాలు అడ్లన్నీ తొలగించండి. మెర్సీ గారు కూడా ప్రభా ఆరోగ్యం ఇచ్చి ప్రభా కడుపులో ఉన్న కాయంతా తీసివేసి సంపూర్ణమైన హీలింగ్ దయచేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఆ విధంగా మరి మిమ్మల్ని దేవుడు ముట్టుకొని స్వస్థపరచును గాక. అలాగే నాయుడు గారి దేవుడి స్థలము ఇచ్చును గాక ప్రియులరా. మరి లక్ష్మీ నారాయణ గారు కూడా కాకినాడ నుంచి ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే సంతోషి గారు కూడా మరి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి దేవుడు ఆరోగ్యంగా ఇవ్వాలని, పిల్లలు బాగా చదువుకోవాలని, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేస్తాం పిల్లరా. మహోన్నతుడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. అయ్యా సంతోషి గారికి సంపూర్ణమైన ఆరోగ్యం, తన పాపకు ఆరోగ్యం, ఇంట్లో బిడ్డలందరికీ ఆరోగ్యాలు, కుటుంబం అంతటికి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న పని పాటలు మీరు తోడేయండి అని లక్ష్మీనారాయణ గారు ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం నీ ప్రియ కుమారులకు దయచేసి వారి నోటి నిండా నవ్వుంచి గొప్ప అద్భుతం చేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీకు దేవుడు స్వస్థత కార్యాలు జరిగించును గాక. అదేవిధంగా మరి అప్పలరాజు గారి గురించి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి చెడు వ్యసనాల నుంచి విడుదల, దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని, కష్టపడే శక్తిని దేవుడు ఇవ్వాలని కోరి ఉన్నారు. ప్రార్థన చేస్తాం పిల్లరా. మహోన్నతుడా నీకు వందనాలు. అప్పలరాజు గారిని సంపూర్ణంగా దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యం, శక్తిని, బలం ఇవ్వండి. ఏ సమస్యతో అయితే వచ్చారో ఆ సమస్య నుంచి విడుదల దయచండి. సంపూర్ణమైన హీలింగ్ ఇచ్చి చెడు వ్యసనాల నుంచి విడిపించి ప్రతి అవసరతని తీర్చి కష్టపడ్డానికి శక్తి, బలము, కృపనివ్వమని యేసు నామంలో అడుగుచున్న. రెగ్యులర్గా నీ కుమారుడి సన్నిధికి వచ్చి ప్రభు దీవెనలు పొందుకోవడానికి సహాయం చేయండి. యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయును గాక అప్పలరాజు గారు. మరి అదేవిధంగా వినయ్ డాబా గార్డెన్ నుంచి మరి అడిగారు. మరి దేవుడు అద్భుతంగా ఆరోగ్యం ఇవ్వాలని, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థనా విన్నపాలని అడిగి ఉన్నారు. అలాగే జాన్ శ్రీకాకుళం నుంచి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విడుదల, దేవుడు అన్ని విషయాలు విజయం ఇవ్వాలని అడిగి ఉన్నారు. ప్రార్థన చేస్తాను పిల్లరా. వినయ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యేసయ్య అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యాలు దయచండి. ఏ సమస్యలతో అయితే వాళ్ళు బాధపడుతున్నారో సమస్యల నుంచి విడుదల దయచేయండి. అలాగే జాన్ గారు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి విడుదల దయచేసి ప్రతి అవసరతని యేసుక్రీస్తు నామంలో తీర్చి మీ సాక్షిగా వాడుకోండి ప్రభా. Thank you Jesus, నీకు వందనాలు. అట్టి విధంగానే ప్రభా, హేమలత గారు ప్రభా, తమ్ముడు ప్రభా, నాయన రమణ గారికి వివాహం జరగాలని కోరి ఉన్నారు. యేసు నామములో వాళ్ళ తమ్ముడు గారికి వివాహం జరిగినట్టుగా సహాయం చేయండి. అలాగే వీరి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేసి మీ సాక్షులుగా సాధనాలుగా నిలబెట్టుకోమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పిల్లరా, మరి ఇంకా మీకు ఏమైనా ప్రార్థన విన్నపాలు ఉంటే ఇలాగే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, టెలిగ్రామ్లో ఎవరు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా సరే, ఎవరైనా సరే మీ విన్నపాలు మాకు తెలియపరచండి. స్క్రీన్ మీద వస్తున్న మా నెంబర్ని సంప్రదించండి. సమస్యల నుంచి విడుదల పొందండి, సంతోషంగా ఉండండి. ప్రభు యేసుక్రీస్తు మార్గాన్ని వెంబడించండి. పరలోక రాజ్య వారసులుగా ప్రభు యందు ఆనందించండి. May God bless you.